ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బకాయిలు ఏవైతే చెల్లించలేదు. అదే కేంద్ర ప్రభుత్వంలోనైతే ఒక ఉద్యోగి రిటైర్ అయితే రిటైర్ అయినటువంటి నెలలనే మొత్తం అతనికి రావాల్సినటువంటి ప్రయోజనాన్ని కూడా చెల్లింపబడతాయి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వంలో పద్దెనిమిది నెలలు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. మేము ఆర్థిక సమస్యల వల్ల ప్రభుత్వం నుండి మాకు రావాల్సినటువంటి బకాయిలు రాకపోవడం వల్ల తీవ్రమైనటువంటి మానసిక వేదనకు గురవుతున్నాం. దానివల్ల చాలా మంది ఇప్పటి వరకు పదహారు పదిహేడు మంది రిటైర్డ్ ఉద్యోగులు చనిపోవడం జరిగింది. మేము కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. హైకోర్టులో రిట్ పిటిషన్ వేసినాం. వేసిన తర్వాత కోర్టు పది వారాల గడువు ఇవ్వడం జరిగింది. పది వారాల గడువు ఎప్పుడో పూర్తయిపోయింది, అయినా మాకు చెల్లించలేదు. పదిహేను వారాల వరకు ఆగి తర్వాత కంటెంట్ కంటెంప్ట్ కూడా వేయడం జరిగింది. కంటెంప్ట్ వేసినప్పటికీ కూడా ఫైనాన్స్ సెక్రటరీ గారు కోర్టుకు రాకుండా పీపీ గారిని కోర్టుకు పంపించాడు. కోర్టులో నాలుగు వారాల గడువు కోరడం జరిగింది. ఆ నాలుగు వారాల గడువు కూడా పూర్తయింది. ఇప్పుడు కోర్టు ఏమని డైరెక్షన్ ఇచ్చిందంటే ఫైనాన్స్ సెక్రటరీ గారు నవంబర్ పద్దెనిమిదవ తేదీన కోర్టుకు డైరెక్ట్గా హాజరు కావాల్సిందిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి బకాయిలు రాకపోవడం వల్ల మేము ప్రశాంతమైనటువంటి రిటైర్ అయినటువంటి ఉద్యోగులము ప్రశాంత జీవనం గడపలేకపోతున్నాం. కాబట్టి మా నిరసన ప్రభుత్వానికి ఈ విధంగా తెలియజేయడానికి నామినేషన్ వేద్దామని వేయడం రావడం జరిగింది. ఇంతేకాకుండా భవిష్యత్తులో కూడా మా నిరసన ఈ విధంగా ఎక్కడైతే అక్కడ మేము నిరసన తెలియజేస్తూనే ఉంటాం. నా పేరు అక్కెనపల్లి వెంకటరమణ, నేను కోరుట్ల నుండి వచ్చాను, జగిత్యాల జిల్లా. నేను రిటైర్డ్ ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ని. ఈరోజు నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. మా యూనియన్ వాళ్ళందరూ కూడా మాకు మద్దతు తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీకు కూడా మా ధన్యవాదాలు.